ఈ నీటి కాలువ అనేటువంటిది మనము గమనిస్తూ ఉంటే దేవునికి, దేవుని యొక్క సంఘానికి సాదృశ్యమైంది. ఈ నీటి కాలువల యోరను నాటబడేటువంటి వ్యక్తి మనము గమనించాల్సినది ఏంటి అంటే, ఒక సంఘముగా లేదా ఒక విశ్వాస నీ జీవితంలో సంఘములో నీవు నాటబడతావో, సంఘములో నీవు స్థిరపరచబడతావో, సంఘములో నీకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అంటాడు. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి జీవితంలో ఆర్థికంగా నువ్వు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతావు. ఈరోజు మనం గమనిస్తా ఉంటే ఏమై ఉండాలంటే, మొట్టమొదటిగా దేవుని సంఘములో నీవు నాటబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంఘములో నాటబడి ద్వారా నీవు ఖచ్చితంగా నానాటికి అభివృద్ధి చెందుతావు. సీజన్తో పని లేదు, కాలముతో పని లేదు. నివసిస్తున్నావా? పౌలు గారు కొరింథీ ఈరోజు మనం చూస్తా ఉంటే చాలా ఆమేన్. నువ్వు ఫలించాలి అంటే, నీవు అభివృద్ధి చెందాలి అంటే సీజన్తో పని లేదు. ఈరోజు మనం చూస్తున్నాం, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చెట్లు, ఫలాలు ఇచ్చే చెట్లు ఒక సీజన్ ఉంటుంది. సీజన్ బట్టి ఫలాలు ఇస్తూ ఉంటాయి. మరి నువ్వు నువ్వు ఎలా ఉండాలి? సీజన్తో పని లేదు. నువ్వు ఆశీర్వదింపబడటానికి సంఘంలో ఉంటావు, సంఘములో సభ్యుడిగా సభ్యురాలుగా నువ్వు స్థిరంగా ఉంటావో ఖచ్చితంగా నువ్వు అభివృద్ధి. కాండం నలభై అధ్యాయము ఇరవై.